అది చాలాసార్లు నేను ఆలోచించుకుని, తర్వాత ఆలోచించుకుని, why it became a cult film. It something great, something magical happened at that time.
Yeah.
And
Sir, ఇందులో ఒక dialogue ఉంది నాగార్జున గారు ఇక్కడండి.
Also,
yeah.
ఇందులో ఒక డైలాగ్ ఉంది, పెళ్ళెప్పుడు నన్ను చేసుకోమని కాదు.
one second.
అమల గారి డైలాగ్ ఇది.
గుర్తులేదు.
సో 36 ఇయర్స్ తర్వాత ఇది చూస్తున్నప్పుడు మీకు ఏమనిపించింది?
No, very very nostalgic. I cinema చూసినగానే అమల ఊళ్ళో లేదు. She was actually out of the country. I simply put a message, "Couldn't take my eyes off you."
And అలాగే సార్, మొన్న బిగ్ బాస్లో మీ ఇద్దరు కలిసి డ్యాన్స్ చేశారు కదా బిగ్ బాస్లో.
Yes.
Yeah, so మళ్ళా ఆ సినిమా తాలూకు ఏమన్నా మెమరీస్?
అంటే నన్ను రాము అప్పుడు యాక్చువల్ ఒరిజినల్ ఫిలింలో డాన్స్ చేయనివ్వలేదు, ఇలానే డాన్స్ చేద్దామని. సో ఆ పాటకి డాన్స్ చేశాను. ఫెంటాస్టిక్ మెమరీ. సినిమా చూస్తున్నంతసేపు, not just, let's not just talk about both Amala and myself, but memories of Keyes High School, memories of so many. It was just good times. Every second, every hour, every day of Shiva shooting కానీ, our conversations కానీ, it was just fantastic. And I don't live in memories generally, but ఈ సినిమా చూస్తున్నప్పుడు అన్నీ గుర్తుకొచ్చేసాయి.
నాకు sir, hi.
And one more sir, boxing scene వచ్చి మీరు
So you told used AI completely for the audio restoration, at least parts of it.
ఎవరు okay.
So టెక్నికల్గా వాడుతున్నారు ఏఐని. So how do you see AI developing into creative thing also in future?
I mean, it's going to have a massive impact beyond anyone's imagination in every which way, both in audio and video. That's what my thing. Yeah. Massive.
Nagarjuna garu, 36 years back ఈ సినిమా చూసిన వెంటనే నాగేశ్వరరావు గారు ఏమన్నారు? ఫాదర్ నాగేశ్వరరావు గారు ఏమన్నారు సినిమా చూడగానే ఫస్ట్ రియాక్షన్?
నాన్నగారు సినిమా చూసినగానే కన్నా the next day, not the next day, ఒక 2 రోజుల తర్వాత నేను, I mean, ఎంత క్లియర్గా నాకు అప్పటికి still lot of talk was coming, comedy లేదు, ఇది లేదు, అది లేదు, సినిమాలో ఎంటర్టైన్మెంటు ఆడవాళ్ళకి నచ్చదు, రకరకాల టాక్స్ వస్తూనే ఉన్నాయి సినిమా బాగున్నా. సో ఆ టైంలో నాకు, మీకు పంజాగుట్ట తర్వాత దాటిన తర్వాత గ్రేవ్ యార్డ్ ఉంటుంది చూడండి, అక్కడ ఉందండి. ఆయన నాన్నగారిని, ఆయనే కారు తోలుతున్నారు, నేను పక్కన కూర్చున్నాను. కూర్చున్నప్పుడు సినిమా చాలా పెద్ద హిట్ రా, చాలా బాగా చేశావు, ఇది ఎక్కడికి వెళ్ళి ఆగుతుందో నాకే తెలీదు అని అన్నారు.
It's wonder.
Sir, Nagarjuna గారు.
RGV గారు ఇప్పుడు సినిమా తీస్తే, ఇప్పుడు మళ్ళీ శివ తీస్తే ఎవరిని పెట్టి తీస్తాం?